యా ఊరమ్మా ఏ పేరమ్మా నా భక్తురాలా హరిభక్తురాలా. కదిరి కోయిల్లో వరపన్నావే కారణమేమమ్మా నా భక్తురాలా. ఏమి కష్టమో కలిగినాదో నాతో తెలుపమ్మా నా భక్తురాలా. అమ్మా భక్తురాలా. మహానుభావ, నీ యొక్క పాదార విందములకు 10,000 వందములు స్వామి.
మా భక్తురాలా సుఖీభవ, చల్లగా వర్ధిల్లవమ్మా.
చాలా సంతోషమైన స్వామి మహాని బావా.
అవునమ్మా.
అవును దేవా స్వామి.
అమ్మా, నీవెవరు?
అవును అవును స్వామి.
నీ పల్లి, నీ పట్టణము, నీ కులగోత్రనామాంతకం వెళ్ళి వచ్చావమ్మా.
ఏమి స్వామి, నా యొక్క పల్లె నాకు తెలుపమంటున్నావు?
అవును స్వామి.
అలాగనే అలకించు స్వామి మహాని బాబా.
మా భక్తురాలు.
ఆహా, అయ్యో నాయి దేవదేవా, అయ్యో నాయి దేవదేవా, నేనేమి సేవనా. అయ్యో నాయి దేవదేవా. అలాగే అలకించు స్వామి. స్వామి పరమ్మ తోక దేశముతున్నా, పరమ్మ అయ్యో నాయి దేవదేవా స్వామి పాల్గొండ నగరమేలే, పాల్గొండ నగరమేలే చిన్ననాగి రెడ్డి దేవా. అయ్యో నాయి దేవదేవా. స్వామి చిన్న నాకి రెడ్డి మారా, చిన్న నాకి రెడ్డి మారా, శీలమ్మకు నమ్మదేవా. అయ్యో నాయి దేవదేవా. స్వామి మహాన్య బాబా,
అమ్మా భక్తులారా,
మాది అంటే పరుండక దేశము, మాది ఆ యొక్క పాలకొండ పట్టణము.
ఆహా,
పాలకొండ పట్టణ పరిపాలిస్తున్నటువంటి అంటే చిన్న ఆగిరెడ్డి భార్య, నా పేరు శీలం కొండమంటారు దేవా.
అవును అవునమ్మా,
ఇక మీ పల్లి ఇప్పుడు నాకు తెలపండి స్వామి, తెలపండి స్వామి.
అలాగే మా భక్తులారా.
ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీ రామ రామ.
నా భక్తురాలా
అవును స్వామి.
పట్ల చలమో వేలేవారు
నా భక్తురాలా చలపతి పారిగలదే తల్లి పేరు
అవును స్వామి.
దేవత వేడుకోను నా భక్తురాలా.
మహానుభావ.
కన్నా పెద్దవాడు కనుబోవు లేదు
అవును స్వామి మహానుభావ.
ఆయన కన్నా చిన్నవాడు కనుబోవు లేదు నా భక్తురాలా.
అవును దేవా మహానుభావ.
ఆయన కన్నా చిన్నవాడు కదిలి నా భక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడు పెంచల నరసింహ నా భక్తురాలా.
అవును దేవా. ఆయన కన్నా చిన్నవాడు పెంచిన నరసింహ హరి భక్తురాల.
నా చిన్నవాడు
హరి భక్తురాల.
ఆయన కన్నా చిన్నవాడు గలమద్దు లేటి నా భక్తురాలా.
కన్నా చిన్నవాడు పరమతులేటి హరి భక్తురాల.
ఆయన కన్నా చిన్నవాడు చెట్టు గోపాల నా భక్తురాలా.
గోపాల హరి భక్తురాల.
అమ్మా భక్తురాలా, ఆయన 7 మంది గారికి చిన్నవాడు ఆ శ్రీ వెంకటేశ్వరమ్మ.
మహాన్య బావా. అవును స్వామి. అవును. నా యొక్క పల్లె ఇప్పుడు నీకు తెలిపి ఉన్నాను. నీ యొక్క తాత కూడా నాకు తెలిపి ఉన్నారు స్వామి.
అవునమ్మా, అవును.
సంతోషమైన దేవా. అయినను స్వామి.
అమ్మా భక్తురాలా, వార వార శనివారం నాడు నా కదిలి కోయిలో అనుకున్నావే, కారణమేమమ్మా?
అవును అవును స్వామి. అలాగంటూ అలాగే స్వామి మహాని బావా. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద శ్రీ రామ రామ. అయ్యో నా దెబ్బల కోలో వాళ్ళకి మహాని బావా. అయ్యో ఓ దేవా దేవా. గోవింద కులము తరించను 6 మంది కొడుకులు కలిగారే. అయ్యో మహాని బావా. గోవింద గోపరతిలో పాడటానికి వాడబాలలేదే. నాకు ఆడవద్దులే.
గోవింద ఆడబాల సంతానము పైన ఆశ కలిగే స్వామి, ఆశ కలిగేనయ్యో నాకు. అవును స్వామి హాని బాబా దేవదేవా. గోవింద ఆడబాల సంతానము నిచ్చి ఆదుకోవా తండ్రి. ఆ యొక్క పాలకొండాపురి పట్టణంలో కులముద్ర 6 మంది కుమారులు నా గర్భవాసం జన్మించినారు దేవా.
అవునమ్మా.
కానీ గోత్రమెత్తి పాడటానికి, అమ్మాని పిలవటానికి ఒక్క ఆడబిడ్డ సంతానం కొరకై ఈ అరణ్యవాసంలో నేను శిరస్సు కింద శ్రీ పదమ పైన తపసుంటున్నాను. గాని ఒక్క ఆడబిడ్డ సంతానం నాకు ఇచ్చి ఆదుకో స్వామి మహాన్ని బాబా దేవదేవా పరంధామా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. ఆడబాల సంతానమమ్మ అవసరము లేదు నా భక్తురాలా.
అది ఎందుకు స్వామి?
ఆడబాల సంతానమిస్తే అగసాంతు కలుగు నా భక్తురాలా.
గోవిందా వైకుంఠ వాస
అమ్మా భక్తురాలా, ఆడబాల సంతానం నీకు అవసరం లేదు.
మహాన్య బాబా, ఎందుకు స్వామి?
ఆడబాల సంతానం వసంగిన నీకు అగసాంతి కలుగును.
అవును, అందుకని స్వామి మహాన్య బాబా గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద గోవింద రామ రామ ఓ రామ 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 అయ్యో రామ గోవింద రామ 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 గోవింద గోవింద ఆడాబిడ్డ తనము నాకు స్వామి దేవా.
అవునమ్మా.
మీరు ఇవ్వకపోతే ఇప్పుడు స్వామి రామ రామ.
దేవదేవా గోవింద పట్టిన తపస్సు విడిసి నేను రామ రామ నా ప్రాణములైనా వదిలేత స్వామి రామ రామ. నారాయణ గోవింద కుచ్చోలోటి మన బాకే రామ దేవదేవా. తల్లి కుడి చేతిలో తల్లి బట్ట రామ రామ దేవదేవా. గోవింద కుడి దోకాలో తల్లి పొడిచి రామ రామ. అయ్యో అవని పైన ఒదిగిపోయా రామ రామ.
అమ్మా వస్తావా?
స్వామి మహానుభావా, మీరు నాకు ఆడబిడ్డ సంతానం ఇవ్వకపోయినా అదిగో మీ పాదాల చెంతని ఈ గుడి ముందని నా ప్రాణకులను నీకు త్యాగం చేస్తాను దేవా.
వరదు వరదు, అంత పని
అయితే ఆడబిడ్డ సంతానం నాకు కావాలనే కావాలను స్వామి.
అమ్మా వస్తున్నావా? ఎంత మాత్రం నా మాట వింటున్నావు.
మహానుభావా,
నీకు వాళ్ళ సంతానం కానే కావాలంటున్నావు కదా.
అవును స్వామి, అవును దేవా.
ఆహా, రామ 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 ఓ రామ రామ శ్రీ రామ రామ.
కుతులో చిన్నల బాకు రామ కుడి చేత బాట బలవంతుడైనా. ఆపవమ్మ నా భక్తురాల, నా భక్తురాల, హరి భక్తురాల. ఆడబాల సంతానమమ్మ నీకే విచ్చేదాను నా భక్తురాలా. భక్తురాలు ఎవరులో రామ స్వామి వదిలానే పరమత్తులేదియా. పండుతున్న 10 గడియాలకు బాల గర్భమును పుట్టబోయిన బిడ్డకు చిన్నమ్మని పేరు. అమ్మా భక్తురాలా, ఆడవాళ్ళ సంతానం నీకు వసంగిన.
అలాగనే చరదేవా.
అలాగే 12 10 గంటలకు నీకు బాల గర్భం అవుతుందమ్మా.
అవును స్వామి, చాలా సంతోషమైన స్వామి మహానుభావ.
ఆహా, మాటలాడతా మాయ మాయనే.